ఓం గంగణమతి నమ ఐం సరస్వత్యే నమ శ్రీవాయు నమ అపతర్భత్తరం దాతరం సర్వసంపదాం నోకాభిరామం శ్రీరామం భూయో భూయనమాం శ్రీరామ రామ రమీతి రమీరీ మనోరమే సహస్రనాం దత్తుల్యం రామనామ రాయ శ్రీరాం మాతృబ్జో పితృబ్జో గురుబ్జో ఋషుబ్జో నమోన్నమ యాదేవీశ్వర్వూతిషు మాతృపేణ సంస్థిత నమస్తస్ నమస్తస్తే నమస్తస్తే నమో నమ జయ గురు గురుదత్త్రేయ నమ శ్రీమాత్రే నమో నమ యూట్యూబ్ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ్ శర్మ మీకంతా కూడా జ్యోతి సంబంధమైన విషయాలన్నీ కూడా గోచార రీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచార చక్రవశాత్ అంతా కూడా మేషాది ద్వాదశ రాశాల వాళ్ళకి ఈ యొక్క మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి కలియక ఆధారంగా వాళ్ళ దృష్టి గ్రహాల యొక్క గ్రహదేవతల యొక్క దృష్టి కేంద్రం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి విశేషంగా వాళ్ళ జీవితాలంతా కూడా మాసు ఫలితాల్లో అంతా కూడా విశేషంగా శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క విశ్వసనా సంవత్సరంలో మార్చి ఇరవై తొమ్మిది తారీఖు రోజున విశేషంగా మీనరాశులు సంచారం చేయడం అంతా కూడా చూసాం మనం మీనరాశిలో సంచారం చేసిన తర్వాత ఈ జూనైన జూలై నెల మాసంలో విశేషంగా పదమూడవ తారీఖు రోజున వక్రగతి అనేది పొందడం అనేది జరుగుతూ ఉంటుంది ఈ యొక్క వక్రగతి నుంచి శనిశ్వరుడి యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి మేషాద్వాదశులు అసలు వాళ్ళకి అసలు ఇచ్చే ఫలితాలు ఏంటి ఏలినాటి శని అంటే ఏంటిది అర్ధాష్టమ శని అంటే ఏంటి అష్టమ శని అంటే ఏంటో తెలుసుకుందాం విశేషంగా ఏలినాటి శని ప్రభావం అనేది ప్రధానంగా ప్రతి ఒక్క రాశి వాళ్ళకి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఎప్పుడైతే శనీశ్వరుడు గోచారచ్య ఏ స్థానం అంటే వాళ్ళ స్వరాశి నుంచి ఉదాహరణకి మేషరాశి వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమైందనమాట ఉదాహరణకి చెప్తున్నాం మనకేంటే ఈ యొక్క వ్యయస్థానం అని చెప్పేసి అంటారు వాళ్ళ కన్నా ముందు రాశి వెనకాల రాశికి అంటే వాళ్ళ రాశి కన్నా వెనకాల రాశిలో శనిశ్వర సంచారం మొదలైనప్పుడు ఏలినాటి శని ప్రభావం ఉంటుంది ఆ రెండున్నర సంవత్సరాలు ఉంటుంది అది వ్యయస్థాన శనీశ్వర ఏలినాటి శని ప్రభావం అని చెప్పేసి అంటారు తర్వాత జన్మస్థ శని అని చెప్పేసి అంటే జన్మస్థ శని అని చెప్పేసి అంటే స్వరాశిలో ఏదైతే రాశి ఉందో మేషరాశి వాళ్ళకి మేషరాశిలో శనీశ్వరి సంచారం జరిగినప్పుడు అది రెండో దశగా ఉంటుంది అది రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది మరియు ధనస్థానంలో అంతా కూడా ధనస్థానం అంటే ఇక్కడ మేషరాశి వాళ్ళకి ప్రధానంగా చూసుకుంటే మరియు వృషభ రాశిలో శనీశ్వరి సంచారం జరిగినప్పుడు ఈ యొక్క తృతీయ స్థానంలో అంటే ప్రధానంగా చూసుకుంటే అంటే మూడో దశగా మూడో దశగా ఈ యొక్క ఏ రెండున్నర సంవత్సరాలుగా ఉంటుంది అంటే వ్యయస్థానంలో రెండున్నర సంవత్సరాలు జన్మస్థ శని అంతా కూడా దోషకారిగా అక్కడ ప్రధానంగా చూసుకుంటే అక్కడ రెండున్నర సంవత్సరాలు మరియు ధనస్థానంలో అంతా కూడా రెండున్నర సంవత్సరాలుగా ఉండడం ఈ శిల్లినాటి శని ప్రభావం అంతా కూడా విగిపోయిన తర్వాత విపరీత రాజయోగాన్ని ప్రసాదించే దేవుడిగా ఉంటాడు ప్రధానంగా కర్మఫలదాత అని చెప్పేసి అంటారు శనీశ్వరుడు అంతా కూడా కర్మఫలదాత ఆయుష్ కారకుడు ఆయు కారకుడు అంతా కూడా సంపూర్ణమైన పౌర్ణాయుష్ ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది కర్మశేషాన్ని అనుభవించే విధంగా చేసే గ్రహంగా చెప్తుంది ప్రధానంగా పాపకర్మనంతా అంతా కూడా నివారణ చేసే గ్రహంగా చెబుతుంది ప్రధానంగా అఖండమైన రాజయోగాన్ని ఇచ్చే గ్రహంగా చెప్పడం జరుగుతుంది విపరీత రాజయోగానికి కారణమవుతారు రాజకీయంలో మంచి పదవి రావాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి విశేషంగా సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలన్నా శనీశ్వర అనుగ్రహం ఉండాలి ఆర్థికమైన ఉన్నత స్థితి కలిగి అష్టైశ్వరి యోగం కలగా శనీశ్వర యోగం కలగాలి ప్రధానంగా నవగ్రహాల్లో విశేషమైన స్థానం అంతా కూడా శనీశ్వరుడికి ఉంది ప్రధానంగా చూసుకుంటే సూర్యపుత్రుడిగా ఛాయా మార్తట సంబూధుడిగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే శనీశ్వరుడు అంతా కూడా తైలాభిషేకానికి ప్రీతమానసంగా ఉంటాడు ఎవరైతే తైలాభిషేకం చేస్తుంటారు శని త్రయోదోశిని రోజు కానీ శనివారం రోజుని కానీ విశేషమైన తైలాభిషేకం అంతా కూడా చేస్తుంటారు ప్రాతకాలంలో అంతా కూడా అఖండమైన నియోగం ఇచ్చే గ్రహంగా చెప్పడం తిలదానము తిల హోమం ఆచరించడం వల్ల ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది ఎవరికైతే గనక ఏలినాటి శని ప్రభావం ఉందో మేషాది రాశుల వాళ్ళకి వాళ్ళంతా కూడా శీఘ్రంగా కాయలభరవ స్వామి దేవాలయంలో విశేషంగా అంతా కూడా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి ప్రతి అష్టమి తిథి రోజు కానీ శనివారం రోజు కానీ ఆదివారం రోజున కానీ పౌర్ణమి వేళల్లో కానీ అమావాస్య వేళల్లో కానీ అష్టమి నవమి తిథుల్లో కానీ విశేషంగా కాళభరవ స్వామికి అంతా కూడా అభిషేకము భస్మాభిషేకం ఆచరించిన తర్వాత ఈ యొక్క కూష్మాండ దీపాన్ని వెలిగించి అక్కడంతా కూడా స్వామివారికి ఈ యొక్క పరవాన్నాన్ని నివేదం చేయడం వల్ల పొంగలిని నివేదన చేయడం వల్ల మీకున్న ఏలినాటి శని ప్రభావం అంతా వీగిపోయే వీగిపోయి మీకంతా కూడా అష్టేశ్వరి యోగం కలవడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ వక్రగతిలో ఉన్న శనిశ్వరు యొక్క ప్రభావం అంతా కూడా వక్రగతి ఇంకా మొదలు ేదు ఒకరికద్దీ రాకముందే ఆ యొక్క దాని ప్రభావం అంతా కూడా శనీశ్వరి ప్రభావం అంతా కూడా ముందుగానే ప్రకృతిలో అంతా కూడా వైపరీత్యాలు జరుగుతూ ఉండడం ఇట్లాంటి విమాన ప్రమాదాలు జరగడం కానీ ఆ యొక్క ఆర్థిక సంక్షోభం జరగడం కానీ ఇట్లాంటివి జరుగుతూ ఉన్నాయి ప్రధానంగా చూసుకుంటే ఆ యొక్క జన నష్టం జరగడం కానీ ఈ యొక్క ప్రకృతిలో అంతా కూడా కొన్ని సంఘటనలు జరగడం కానీ ఈ యొక్క ప్రమాదాలు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ఈ యొక్క దోష కారకంగా ఇట్లా జరుగుతూ ఉంటుంది వక్రగతి ప్రాభాగంగా భాగంగా దాని తర్వాత ఏంటిదంటే ప్రధానంగా ఈ యొక్క ప్రకృతి దేవిని అంతా కూడా మానవాళి సంరక్షిస్తూ ఉంటే కనుక ప్రకృతి అంతా కూడా అందరినీ కాపాడుతూ ఉంటుంది ఈ యొక్క మనం చేసే పుణ్య కార్యక్రమాల్లో అంతా కూడా ప్రకృతి అంతా కూడా మనకు సహకారం అందిస్తూ ఉంటుంది కావున అందరికి కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క మీకు తె చేతనైతే కనుక ఏదైనా మొక్కని దేవాలయ ప్రాంగణంలో నాటడానికి ప్రయత్నం చేయండి దాన్ని సంరక్షించండి తద్వారా ప్రకృతి దేవిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది లోక కళ్యాణం జరుగుతుంది తద్వారా అంతా కూడా ఎవరైతే వృక్షో రక్షితే రక్షిత అని చెప్పేసి అంటూ ఉంటారు మొక్కల్ని నాటడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం వంశాభికి కారణమవుతుంది యోగం కలుగుతుంది అఖండమైన పుణ్యప్రాప్తి కలుగుతుంది దాన్ని నాటి వదిలిపెట్టకుండా సంరక్షించాలి దాన్ని పెంచాలి పోషించాలి తద్వారా దానికి వచ్చే ఫలాలంతా కూడా ఎవరైనా పొందుతుంటే మీరు తినచ్చు లేదన్నా ఎవరైనా వేరే వాళ్ళు ఎవరైనా మానవలు ఎవరైనా తినచ్చు దాని అంతా కూడా ఎవరికైనా ఫలాన్ని పొందినప్పుడు ఆ యొక్క పుణ్య ఫలితం అంతా కూడా అఖండమైన పుణ్యయోగం కలిగే విధంగా ఉంటుంది విశేషంగా అందరి కూడా మీ జన్మజాతకంలో ఉండే గ్రహాలకి దోషాలకి పరిహారం చేసుకుంటూనే వృక్షరాజానికి ప్రీతికరంగా విశేషంగా అందరి కూడా మీకు ఈ యొక్క విశేషమైన మొక్కలు అనేది ఉంటాయన్నమాట మీకు తెలిసిన మొక్కలు కానీ ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే మారేడు చెట్టు కానీ మారేడు మొక్కలైనా కానీ అరటి పిలకనైనా కానీ ప్రతి యొక్క తులసి మొక్కనైనా కానీ నాటడం వల్ల దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల విశేషమైన మొక్కలంతా కూడా ఎవరైతే కనుక పనస మొక్కనైతే నాటు ఉంటారో వాళ్ళకంతా కూడా గురుబలం పెరగడానికి ఆస్కారం ఉంటుంది విశేషంగా ఉసిరి మొక్కనంతా కూడా నాటడం వల్ల అఖండమైన యోగం సిద్ధిస్తుంది మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది మహావిష్ణు ప్రీతికరంగా ఉసిరి మొక్కని తులసి మొక్కనంతా కూడా నాటడం వల్ల విశేషమైన పుణ్యయోగం సిద్ధిస్తుంది విశేషంగా వైష్ణవాలయంలో నాటడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది కావున అందరికీ కూడా విశేషమైన పుణ్య ఫలితం వచ్చే విధంగా ఈ యొక్క ఫలితాలంతా కూడా చెప్తాం విశేషం విశేషంగా ఎవరైతే ఏలినాటి శని ప్రభావంలో కానీ అర్ధాష్టమ శని ప్రభావంలో కానీ అష్టమ శని దోషంలో కానీ ఉన్నారు విశేషంగా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా శనీశ్వరి యొక్క ఫలితాలంతా కూడా వక్రగతి పొందిన తర్వాత ఎటువంటి పుణ్య ఫలితాలు వస్తాయి ప్రధానంగా ఎటువంటి దోషాన్నించి బయటపడ్డానికి ఆస్కారం ఉంటుంది వ్యాపారంలో కానీ ఆర్థిక ఇబ్బందుల్లో కానీ దాని నుంచి బయటపడడానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలంతా కూడా మేషాది ద్వాదశ రాశుల వల్ల ఎటువంటి ఫలితాలు వచ్చే విధంగా తెలుసుకుందాం ప్రధానంగా నాగవల్లి దళార్చన పూజా విధానం ఆంజనేయ స్వామికి అభిషేకం ఆచరించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం కలుగుతూ ఉంటుంది తమలపాకు పూజ అంతా కూడా ఆచరించడం తమలపాకుల మీద శ్రీరామాన్ని నామాన్ని సింధురంతో కానీ గంధంతో కానీ రచించి ఆ మాలనంతా కూడా తీసుకెళ్లి ఆంజనేయస్వామి హారం హారంలాగా వేయడం వల్ల శ్రీరామ నామ జపం చేసుకుని మాత్రం చేస్తేనే సకల గ్రహదోష నివారం జరుగుతుంది శనీశ్వరుడు అంతా కూడా మానవాళికి వరమిచ్చాడనమాట ఎవరైతే ఆంజనేయ స్వామి దేవాలయంలో ఆంజనేయ స్వామిని అర్చించిన తర్వాత విశేషంగా నాకంతా కూడా శనివారం రోజున తైలాభిషేకం చేసి నల్లనూలంతా కూడా నా పాదల మీద వేసిన వాళ్ళకి అఖండమైన పుణ్యయోగాన్ని ఏలినాటి శని ప్రభావం నుంచి బయటపడి వాళ్ళకంతా కూడా శనీశ్వర దోషం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది కర్మశేషం అంతా కూడా పాపకర్మ నివారణ జరిగే విధంగా నేను అనుగ్రహిస్తాను ఆ యొక్క శనీశ్వరుడు అంతా కూడా మందగమనుడు మెల్లిగా నడిచేవాడు కావున శనీశ్వరుడు అని చెప్పేసి అని ఆ యొక్క శనీశ్వరుడు ప్రీతికరంగా ఈ యొక్క పాదాల మీద శనీశ్వరుడికి అంతా కూడా తైలాభిషేకం నువ్వుల నూనెతో అభిషేకం చేయడం వల్ల విశేషమైన పుణ్యకలితాలు లభిస్తుంది మామిడి పళ్ళను నివేదన చేయడం వల్ల అఖండ పుణ్యయోగం లభిస్తుంది శనివారం శనిహోరలో అంతా కూడా బ్రాహ్మణోత్మకి విశేషంగా నల్ల నువ్వులు నల్ల ద్రాక్ష అంతా కూడా దానం చేయడం వల్ల పుణ్యయోగం సిద్ధిస్తుంది నరఘోష నరపిడ నరశాపం నుంచి బయటపడడానికి కూష్మాండ దీపాన్ని అమ్మవారి దేవాలయంలో కానీ కాలబరస్వామి దేవాలయంలో కానీ హనుమత్ దేవాలయం వెలిగించడం వల్ల సకల గ్రహ దోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా నవగ్రహ దేవాలయంలో ప్రదక్షిణ ఆచరించాలి ఆర్థిక ఇబ్బందులు ఇచ్చి బయటపడతారు ఎటువంటి పనులు మొదలు కట్టుకున్నా కానీ దాని నుంచి ఆటంకాల నుంచి బయటపడడానికి ఆటంకాలంతా కూడా నివారణ జరగడానికి నిత్యం అంతా కూడా గణపతి ఆరాధన చేయాలి విఘ్నాలంతా కూడా తెలియడానికి మహాగణపతి ఆరాధన చేసుకోవడం విజయ గణపతి ఆరాధన చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే కనుక గణపతికి ప్రీతికరంగా ఉండ్రాళ్ళు నివేదని చేస్తారు అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది సకల గ్రహ దోష నివారణ జరుగుతుంది విశేషంగా మీకు ఏళ్ళు ప్రభావం శని ప్రభావాన్ని పెట్టుబడ్డానికి ఆస్కారం ఉంటుంది ధనుసు రాశి జాతకులంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా విశేషంగా శనీశ్వర దోష నివారణానికి ఎటువంటి పరిహారాలు చేయాలి వక్రగతిలో సంచారం మనం జూలై మాసంలో అంతా కూడా విశేషంగా ఈ యొక్క చతుర్థ శ్రేణి దోష నివారణ కోసం మీరంతా కూడా విశేషంగా తైలాభిషేకం చేసుకోవడం శనీశ్వరుడికి తిలలో దానం చేసుకోవడం అఖండ పుణ్యయోగాన్ని సిద్ధిస్తూ ఉంటుంది ప్రధానంగా శివాభిషేకం రుద్రాభిషేకంలో భాగంగా ఈ యొక్క చెరుకు రసంతో మామిడి పళ్ళతోటి అభిషేకం చేయడం వల్ల పొలతోకంతో అరటి పండ్లతో అభిషేకం చేయించడం వల్ల ఈ యొక్క ద్రాక్ష పండ్ల రసంతో అభిషేకం చేయడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా ఎవరైతే కనుక అరుణాచలేశ్వర క్షేత్ర దర్శనాన్ని చేసుకుంటారో అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి రాజయోగం సిద్ధి ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే గనక ఈ యొక్క ధనసు రాశి జాతకులంతా కూడా ప్రతినిత్యం కూడా ఈ యొక్క పుణ్యక్షేత్ర దర్శనాలు చేసుకోవడం వల్ల ప్రధానంగా చూసుకుంటే శివాలయంలో ప్రధానంగా పుణ్యక్షేత్రం అంతా కూడా దర్శనం చేసుకోవడం ప్రధానంగా ఈ యొక్క అరుణాచలేశ్వర దర్శనం చేసుకోవడం కానీ అక్కడ మీకు చేతనైతే కనుక గిరి ప్రదక్షిణ చేయడానికి ప్రయత్నం చేయండి మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా గిరి ప్రదక్షిణ ఉంటే కనుక అఖండ పుణ్యయోగము ముక్తి మార్గం అంతా కూడా లభించడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన మా సిద్ధియోగం కలగడానికి ప్రధానంగా చూసుకుంటే కార్య జయం కలగడానికి ఏదైనా పదిని మొదలు పెట్టుకున్నప్పుడు దేవాలయ దర్శనం చేసుకోవడం మాత్రం చేతిని మనకి అన్ని కార్య జయం కార్యసిద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది ఎవరైతే కనుక పరమేశ్వరుడికి అంతా కూడా భస్మాభిషేకం చేస్తూ ఉంటారో అఖండ పుణ్యయోగము ప్ర సంపూర్ణమైన ఆరోగ్యము ఆనందమైన జీవితం చేయించడానికి ఐశ్వర్యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా దే దేవీ భాగవత పారాయణాన్ని అంతా కూడా చేసుకుంటూ ఉండడం దేవీ భాగతాన్ని చరిత్రలాగా వినడం వల్ల ప్రవచనంలాగా వింటూ ఉండడం వల్ల యోగం సిద్ధిస్తుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వెంకటేశ్వామి దేవాలయంలో వెంకటేశ్వామి పుణ్యక్షేత్రంలో కానీ కళ్యాణం ఆచరించడం వల్ల అఖండ పుణ్యయోగము ధనధాన్యాది సమృద్ధి వెళ్ళడానికి శీఘ్ర కళ్యాణ యోగం కలగడానికి వివాహ వివాహయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఆడిచ్చిన పసుపుతోటి ఈ యొక్క అమ్మవారికి అభిషేకం చేయించడం కానీ పసుపు కొమ్ము మాలనంతా కూడా అమ్మవారి మెళ్ళు సమర్పించడం వల్ల శీఘ్ర కళ్యాణయుగం సిద్ధిస్తుంది మనోవాంఛలంతా కూడా తిరిగి ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది అఖండమైన పుణ్యప్రాప్తి లభిస్తుంది విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నం చేసుకోవచ్చు మంచి అవకాశాలు సిద్ధించడానికి అవకాశం ఉంది ప్రతినిత్యం కూడా మీరంతా కూడా దత్తాత్రేయ నామస్మరణ మాత్రం చేతిని అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది దత్తాత్రేయ గురుచరిత్ర అంతా కూడా చదవడం వల్ల విండంగాని చేయడం వల్ల అఖండ పుణ్యోగం సిద్ధిస్తుంది స్మరణ మాత్రే సంతుష్టాయ్ నమో నమః ఇటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా నామస్మరణం చేసుకోవడం వల్ల దత్తాత్రేయుడు భక్త సులభడు కావున గురుకటాక్షలు లభించడానికి ప్రతినిత్యం కూడా దత్తాత్రేయుడు నామస్మరణం చేసుకోవడం మాత్రమే చేతిని శీఘ్ర వివాహ యోగము యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది శ్రీమాత్రేయమ